వినూత్న ఆవిష్కరణల్లో ముందున్న చైనా మరో ప్రయోగాన్ని చేసింది. ఎవరైనా ఏటీఎంలో తమ బంగారాన్ని వేస్తే దాని మార్కెట్ విలువ సంబంధిత వ్యక్తి బ్యాంకు ఖాతాలో జమయ్యేలా ఏర్పాట్లు చేసింది. చైనాలోని షాంఘైలో ఉన్న ఈ గోల్డ్ ఏటీఎం ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తుంది. ఖాతాదారులు దీనిలో బంగారు నాణాలు, కడ్డీలు, ఆభరణాలను వేస్తే వాటిని కరిగించి స్వచ్ఛతను తనిఖీ చేసి ఆ బంగారం బరువుకు తగ్గిన మార్కెట్ విలువను డిజిటల్ కరెన్సీ రూపంలో ఖాతాదారుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తుంది. ఈ ప్రక్రియ కొద్ది నిమిషాల్లోనే పూర్తవుతుంది. ఇది చైనాలో ఏర్పాటు చేసిన మొదటి గోల్డ్ ఏటీఎం. ఈ గోల్డ్ ఏటీఎంని చూసి ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. భవిష్యత్తులో కరెన్సీ మార్పిడి, ఆర్థిక లావాదేవీల్లో జరిగే మార్పుల గురించి చర్చిస్తున్నారు. చైనా అద్భుతాలు సృష్టిస్తుందని, తేలికగా, వేగంగా, శక్తివంతంగా పనిచేసే ఇన్నోవేషన్ చేస్తుందని ప్రముఖులు వ్యాఖ్యానించారు.